హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో Sunday special fish fry recipe చూపిస్తున్నానండి. చాలా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. చూసారా, చాలా టేస్టీగా లోపలి వరకు ఫిష్ ఫ్రై అవ్వాలంటే నేను చెప్పే కొలతలు టిప్స్ని ఫాలో అయితే ఫిష్ ఫ్రై అనేది చాలా బాగా వస్తుందండి. చాలా పెద్ద చేప తీసుకున్నాను చూడండి, ఇలా పలచగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలి. ఇప్పుడు 1.5 స్పూను కారం తీసుకోవాలండి. మీరు తీసుకున్న చేప ముక్కల మిశ్రమాన్ని బట్టి కారం అడ్జస్ట్ చేసుకోండి. రుచికి సరిపడా కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూన్ వరకు గరం మసాలా, ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిశ్రమం కలుపుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి జస్ట్ లైట్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూను కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలండి. ఒకటే ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిశ్రమాలన్నిటిలోనూ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి, ఎంతో కాదు, ఇది కూడా ఒక 2-3 స్పూన్స్ వరకు మనం అన్నీ కూడా స్మూత్గా కలిసేటట్టు యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు వాటర్ యాడ్ చేయడం ఇష్టం లేదంటే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇవన్నీ కూడా బాగా స్మూత్గా ఫైన్ పేస్ట్ కింద కలుపుకోవాలి. ఇదే మనకి చేపల ఫ్రైకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడు చేప ముక్కల్ని ఈ మిశ్రమం అంతా కూడా డంప్ చేసుకోవాలి. చేప మీకు మందంగా ఉందనుకోండి, ఫోర్క్తో హోల్స్ పెట్టుకుంటే లోపలికి వెళ్తుంది. నేను చాలా సన్నగా కట్ చేయించాను కాబట్టి ఇలా జస్ట్ డంప్ చేసుకొని మనం పక్కన పెట్టుకుంటే మొత్తం అదంతా కూడా లిక్విడ్ పీల్ చేసుకుంటుంది చేప. అప్పుడు మనం ఫ్రై చేసుకుంటాం. ఇంకా ప్రాసెస్ అంతా మీకు ఐడియా ఉంది కదా. ఇప్పుడు ఈ చేప ముక్కలన్నింటినీ కూడా మసాలా పట్టించుకున్న తర్వాత డీప్ ఫ్రీజర్లో ఒక 1 అవర్ పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లో. ఫ్రిడ్జ్ లేదు అనుకుంటే మనం బయట ఒక హాఫ్ స్పూను నిమ్మరసం వేసేసి ఒక అరగంట బయట పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఒక అరగంట తర్వాత ఇప్పుడు కడాయిలో ఆయిల్ తీసుకొని బాగా వెడల్పు కడాయి వేసుకున్నాను. మనకి చేప ముక్క అనేది ఫ్రీగా వేగాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఇట్లాగా 1 అవర్ తర్వాత చేప ముక్కల మిశ్రమాన్ని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను ఆయిల్లో. ఇలా ఇందులో నాకు 3 ముక్కలు పట్టాయి, చాలా పెద్ద పీసెస్ కదా ఇవి. ఇవన్నీ కూడా 1 బై 1 మనము ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మీకు తెలుసు కదా. ఇట్లా వేగిన తర్వాత రెండో వైపు కూడా వేగిన తర్వాత రోస్ట్గా కలర్ స్కిన్ మొత్తం అంతా కూడా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వాయి వచ్చేటప్పటికి నేను సింగిల్గా 1 బై 1 ఫ్రై చేసుకున్నానండి. చూసారు కదా, ఇట్లా ముక్క అంతా కూడా లోపల వరకు వేగాలి. వేగకుండా తిప్పేసామంటే చేప అనేది చెదురుమదురు అవుతుంది. ఇలా అడుగు వరకు ఫ్రై అయితేనే మనం కదిపినప్పుడు దాని అంతటా అది మూవ్ అవుతుంది. ఇలా సింగిల్ సింగిల్గా ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఇట్లాగా ఫిష్ ఫ్రై అనేది చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పిన స్టైల్లో. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you for watching అండి.
Thank you. Like చేస్తుంది, కామెంట్ చేయండి. Thank you.